Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చెప్పడానికి కాస్త బాధాకరంగానే ఉంది. కాకపోతే ఏంటంటే, ఇగో ఇలాంటి పనులు చేస్తేనే ప్రజలు తీసుకెళ్ళి అలా కూర్చోపెట్టారు అన్నటువంటి కనీస జ్ఞానం వైఎస్ఆర్సీపీకి ఇంకా రావట్లేదేమో జగన్మోహన్ రెడ్డికి. మరి ఇంత నీచంగా ఎలాగా రాజకీయం చేద్దాం అనుకుంటున్నారో తెలియట్లా. ఒక సంఘటన జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ఒక ఒక చిన్న సంఘటన. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక చిన్న గొడవ. ఒకరు ఒకళ్ళ దగ్గర అప్పు చేశారు, దానికి సంబంధించి నోటు పత్రం అన్ని రాసిచ్చారు. సో అది మెల్లమెల్లగా కడుతున్నారు, కానీ వడ్డీ పెరిగింది, అప్పు ఇంకొంచెం ఎక్కువైంది. దాంతో అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు. సరే వెళ్ళిపోయాడు, బాగానే ఉంది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే ఆయన భార్య కూలి పని చేసుకుంటూ ఏదో చిన్న చిన్న పనులు అవన్నీ చేసుకుంటూ మొత్తానికి అప్పుని కడుతూ వస్తుంది. ఇంకా ఇంకా కట్టాల్సింది చాలా ఉండింది, ఇంకా కట్టలేదు, నీ మొగుడు పారిపోయాడు అంటూ అప్పు ఇచ్చిన సదరు వ్యక్తి కనీసం మానవతా దృక్పథం అనేది కూడా లేకుండా ఆ మహిళని చెట్టుకు కట్టేశాడు తాడుతోటి, దుర్భాషలాడాడు. ఇంకొక మహిళ పక్కనే ఉండి మొహం మీద తువను ఉమ్మేసి చాలా అసహ్యంగా ప్రవర్తించింది. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఘటన. దీనికి నియోజకవర్గ రాజకీయానికి ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఏమైనా సంబంధం ఉందా సంబంధం ఉందా అని అడుగుతున్నా. ఇదే పులివెందుల్లో జరిగితే జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం, జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో మహిళల మీద దాడి అని చెప్పి ఎవరన్నా అంటే ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఇవాళ వాళ్ళ సోషల్ మీడియా ఖాతాలో వాళ్ళు రాసినటువంటి రాతలు ఒకసారి స్క్రీన్ మీద మీరు చూడండి. ఇది చంద్రబాబు నాయుడు ఎట్ ఎన్సీబీఎన్ ఇలాకాలో అప్పు తీర్చలేదని ఆడబిడ్డని చెట్టుకి కట్టేసిన టీడీపీ నేత. అది చెట్టు కట్టేసింది టీడీపీ నేత, వైసీపీ నేత, జనసేన నేత, బీజేపీ నేత, సిపిఐ నేత ఎవరో మనకి తెలియదు. టీడీపీ నేత నేత అయిపోయాడు అక్కడ. కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో టీడీపీ నేత మునికన్నప్ప నుంచి ఎనభై వేలు అప్పు తీసుకున్న తిమ్మరాయప్ప. కానీ అప్పు చెల్లించకపోవడంతో తిమ్మరాయప్పను వేధించిన మునికన్నప్ప. దాంతో ఆ వేధింపులు తాళలేక భార్యాబిడ్డలను వదిలేసి వెళ్లిపోయిన తిమ్మరాయప్ప. అప్పు చెల్లించాలంటూ తిమ్మరాయప్ప భార్యను అసభ్యంగా దూషించిన మునికన్నప్ప అంతటితో ఆగకుండా అందరూ చూస్తుండగానే చెట్టు కట్టేసి చిత్రహింసలు, కర్రతో దాడి చేయడం కాకుండా మొహం మీద ఉమ్మేసి అసభ్యకరంగా సాటి మహిళ ప్రవర్తన. అధికారం చేతిలో ఉంటే మాత్రం మరి విచక్షణ మర్చిపోయి ఇంతలా బరితెగిస్తారా చంద్రబాబు? ఇదేనా మహిళలకు మీరిచ్చే గౌరవం? చంద్రబాబు ఫెయిల్డ్ సీఎం, ఇది ముంచే ప్రభుత్వం, సాడిస్ట్ చంద్రబాబు, మోసగాడు చంద్రబాబు. వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి అంటే ముఖ్యమంత్రిని అవమానిస్తూ అసలు ఆయనకి సంబంధం లేనటువంటి ఒక సంఘటనని ఆయనకు ఆపాదిస్తూ చేసినటువంటి దానికి వీళ్ళ మీద కాదా రాజద్రోహం కేసు పెట్టాల్సింది, వీళ్ళని కాదా లోపలేయాల్సింది తీసుకెళ్ళి. దీని మీద ఆల్రెడీ హోమ్ మినిస్టర్ అనిత స్పందించి బాధితులతోటి వీడియో కాల్ కూడా మాట్లాడారు. ఒకసారి ఆ వీడియో ఇక్కడ చూడండి.
నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా, ఓకేనా? శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
అమ్మ నాకు ఇలా వచ్చింది.
భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్లు అది ఇది చేసుకున్న డబ్బులు కొడుతుంది వాళ్ళు. భూమి కూడా వెళ్ళింది మాకు ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకున్నాం.
లేదమ్మా, ఒకసారి మన వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి.
అయి
ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోనే.
పెన్షన్ వాళ్ళు ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లల్ని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ఒక ధైర్యంగా ఉండు. సార్ కూడా నీతో చెప్పమన్నారు, ధైర్యంగా ఉండు చెప్పమన్నారు. శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు, కంటిన్యూ టచ్లో ఉన్నారు తల్లి. ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి, నేను కూడా నేను ఫాలోఅప్ చేసుకుంటాను, సరేనా?
సరే మేడం.
ఓకేమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఏది పిల్లోడేడి?
ఇదే మేడం.
హాయ్ నాన్న. ఓ ఏం లేదులే అమ్మా, కంగారు పడకు నువ్వు, ఓకేనా?
పిల్లలు మేడం.
వాళ్ళకి వాళ్ళకి సీట్ అడిగారట, అది కూడా మాట్లాడుతున్నాం. పాపకి సీట్ అడిగారు, అది కూడా మాట్లాడి చేస్తాం.
ఎక్కడ ఎక్కడ సీట్ అడిగారు?
అక్కడ గవర్నమెంట్ స్కూల్ మనకి.
స్కూల్లో సీట్ కావాలి మేడం. తన భవిష్యత్తు బాగా.
అలాగేనమ్మా, తప్పకుండా చేయిస్తానమ్మా, తప్పకుండా చేద్దామమ్మా. ఆల్రెడీ శ్రీకాంత్ గారు మాట్లాడారు, ఎమ్మెల్సీ గారు, తను చూసుకుంటారు, ఓకేనా?
సరే మేడం, thanks.
ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి. ఉంటాను.
ఓకే, thank you, నమస్తే.
చూసారుగా. సరే, మా ఈ తెలుగు రాష్ట్రానికి సంబంధించి మా దిక్కుమాలిన రాజకీయం మేము ఇలాగే చేస్తాం, మేము మా తప్పుడు రాతలు తప్పుడు కోతులు ఇలాగే ఉంటాయి, మా నీచ రాజకీయం ఇలాగే ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాదు ఎప్పుడో బయట పెట్టుకున్నాడు ఆయన. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు కూడా అటు పవన్ కళ్యాణ్ గారిని, వారి కుటుంబాన్ని ఏ విధంగా టార్గెట్ చేశాడు, అలాగే వారి పిల్లల్ని సైతం బోరుగడ్డ అనిల్ కుమార్ అనేటువంటి ఒక రౌడీ షీటర్ తోటి ఏ విధంగా మాట్లాడించాడు దగ్గరుండి, ఇవన్నీ కూడా చూసాం. ఇంతకు మించి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఏం ఆశించగలుగుతాం? కాస్త గౌరవాన్ని ఏమైనా ఆశించగలుగుతామా? లేదు. అసభ్యత మొత్తం అంతా కూడా అరాచకం ఇవే. మళ్ళీ దీన్ని జాతీయ మీడియాలో కూడా, అంటే వీళ్ళ సోషల్ మీడియా ఈ రకంగా ఏడ్చింది అనడానికి ఇంకా ఏం చెప్పాలి? In Chief Minister N C B N's own constituency, Kuppam, a disturbing incident has surfaced uh, that shocks, uh, shocks the conscience of any civil society. A twenty-five-year-old woman named Sirisha from Narayanapuram village was publicly humiliated and tied to a tree with ropes by a T D P worker named Munikannappa. Her only fault was that uh, she couldn't repay a loan taken by her husband the three years ago. ఇది ఎవరెవరికి పెట్టాడు? A P not in safe hands అంట, C B N fail C M, the Wire, N D T V, India Today, Times, తర్వాత Times Algebra India, Times of India, Times Now, A N I, B B C India, First Post, C N N, B B C, A B P News, News India, మొత్తం దేశంలో ఉన్నటువంటి నేషనల్ మీడియా అన్నింటినీ ట్యాగ్ చేసి ఇదిగో చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో అంటే చంద్రబాబు చేయించాడు ఇది అన్నట్టుగా వాళ్ళు పోర్ట్రే చేయడం.
ఏమన్నా సంబంధం ఉందా ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగినటువంటి ఆ ఒప్పందానికి కానీ, లేదంటే వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి గొడవకి? నిజంగానే మానవతా దృక్పథంతో చూసినప్పుడు ఆ మహిళని అలా చేయడం అనేది తప్పు. ముందు ఆ మునికన్నప్ప అని ఎవడైతే ఉన్నాడో వాడిని ఆ చెట్టు కట్టేసిన మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో సహకరించిన వాళ్ళు, వాళ్ళని అరెస్ట్ చేయాలి. హరాస్మెంట్ కేసు కింద అరెస్ట్ చేయాలి. అప్పు తీర్చమని అడగడంలో తప్పు లేదు, కానీ ఇలా కట్టేయడం అనేది తప్పు. దానికి చట్టం ఉందో ఖచ్చితంగా పనిచేస్తుంది. దీనికి టీడీపీ ఫ్లేవర్ అంటించేసి, లేదంటే జనసేన ఫ్లేవర్ అంటించేసి ఏం దిగజారు రాజకీయం జగన్మోహన్ రెడ్డిది, ఏం దిగజారు రాజకీయం అసలు ఇది? ఇంత నీచమా? ఆఖరికి అంటే ఇందాక వార్తల్లో బయటపడ్డాయి అనేక వాస్తవాలు. ఆఖరికి సొంత చెల్లెలు షర్మిల మీద కూడా షర్మిల మీద కూడా హ్యూమిలియేషన్, ఎంత దిగజారిపోయి వ్యాఖ్యలు చేయించాడో అందరికీ తెలిసిందే. ఫోన్ ట్యాప్ చేయించి, షర్మిల ఫోన్ ట్యాప్ చేయించి ఎప్పటికప్పుడు తన వివరాలన్నీ కూడా ఎవరితో మాట్లాడుతోంది, ఏం చేస్తోందన్న వివరాలన్నీ తెలుసుకున్నట్ట జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి వ్యక్తికి సొంత తల్లిని చెల్లిని కూడా బయటికి గెంటేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో మహిళల పట్ల గౌరవం చూపిస్తాడని ఏ విధంగా అనుకుంటాం? మళ్ళీ విలువలు విశ్వసనీయత, విలువలు విశ్వసనీయత ఈ పెద్ద పెద్ద మనిషి ఈ మాటలు చెప్తూ ఉంటాడు. తను సోషల్ మీడియాని మీడియాని అడ్డం పెట్టుకొని ఏమనంటే నాకు మీడియా లేదు, నాకు పేపర్ లేదు, అందరికీ ఉన్నట్టు అన్నట్టుగా మాట్లాడే వ్యక్తి ఇగో ఇలాంటి విషాన్ని చిమ్ముతూ సమాజంలో ఏం చేద్దామని. ఇక కూటమి ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తుందో నాకైతే తెలియట్లేదు ఇప్పటికీ. అంటే నేను నిజంగానే వాళ్ళకి కాస్త ఏమైనా సిగ్గులేదా కూటమి ప్రభుత్వానికి అన్న మాట నా దగ్గర నుంచి వస్తుంది ఇలాంటివి చూసినప్పుడే. ఇదేమి భావ ప్రకటన స్వేచ్ఛ కిందకి రాదు ఇది. It's absolutely derogative commentary ఖచ్చితంగా. ఇదేం భావ ప్రకటన స్వేచ్ఛ కాదు. ఇలాగే వదిలేశారు కాబట్టే ఇన్ఫ్యాక్ట్ ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళ నుంచి జడ్జిల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసు ఇంకా కోర్టులో సాగుతూనే వస్తోంది. చక్కగా రాజభోగాలు అనుభవిస్తున్నారు వాళ్ళైతే కేసు ఉన్నప్పటికీ కూడా. జడ్జిలకే దిక్కులేదు, ఇక మిగతా వాళ్ళని అంటే మాత్రం ఏం చేస్తానులే అని చెప్పి లైట్ తీసుకోవాలేమో, if I'm not wrong. నాకైతే అదే అనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో శుభ్రంగా వాళ్ళ సోషల్ మీడియా ఇలాంటి విష ప్రచారాలకి తెగబడుతోంది. రేపొద్దున పిఠాపురంలో ఎవరన్నా ఇద్దరు కొట్టుకున్నారంటే అదిగో పవన్ కళ్యాణ్ దగ్గరుండి మరి వాళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టేశాడని చెప్పి వ్యాఖ్యానం చేసినా చేస్తారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళని మరి ఉపేక్షిస్తారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోంమంత్రి అనిత గారు? రాష్ట్ర ప్రజలకు మీరే దీనికి సమాధానం చెప్పాలి. అలాగే ఇక జగన్మోహన్ రెడ్డి మారడు అని చాలామంది అయితే ఫిక్స్ అయిపోయాం, అందులో డౌట్ అయితే లేదు. కాకపోతే అట్లీస్ట్ ఇక రాజకీయమైన చేస్తాడా, లేదంటే ఇలాంటి దగులుబాజీ పనులు చేసుకుంటూ వెళ్తారా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.